పశ్చిమ బెంగాల్లో ఎవరు చేసినా సరే దుండగులు చేశారని పోలీసులు చెప్తారు. దుండగులు అంటే దానికి ఒక పేరు ఉండదు. టీఎంసీ నాయకులే చేస్తారు. టీఎంసీ నాయకుల పేర్లు బయటికి రావు. పోలీసులు ఎవరి పేర్లు చెప్తారంటే దుండగుల పేర్లు చెప్తారు. దుండగులు ఎవర్రా అంటే దుండగులు అంతే. ఇప్పుడు బీజేపీపై గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి దాడులు ఎవరెవరు చేశారంటే దుండగులు చేశారు. ఎందుకంటే అక్కడ అధికారంలో పశ్చిమ బెంగాల్ టీఎంసీ ఉంది కాబట్టి టీఎంసీ నాయకులు ఏం చెప్తే అదే అక్కడ పోలీసులకి శిరోధార్యం. ఇప్పుడు అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు సువేందుపై ఎన్నో విధాలుగా దాడులు జరుగుతున్నాయి. ఈ రోజు కూడా దాడి చేశారు. ఆయన వాహనంపై రాళ్లు విసిరారు కొంతమంది దుండగులు, వాళ్ళు టీఎంసీ కార్యకర్తలు. అంతేకాకుండా ఇంతకు ముందు టీఎంసీ కార్యకర్తలపై దాడులు చేశారు. దాని గురించి నివేదికలు ఇవ్వడానికి సూపరింటెండెంట్ పోలీసుని కలవడానికి వెళ్తే ఈయనపై దాడులు చేశారు. అంటే దాడి చేశారని చెప్పడానికి వెళ్తే మళ్ళీ దాడి చేశారు. అంతేకాకుండా అక్కడే టీఎంసీ కార్యకర్తలు మరికొంతమంది సువేందు గారికి వ్యతిరేకంగా నిరసనలు కూడా తెలిపారు. అంటే నువ్వెవడో అసలు ఇక్కడ ఇవ్వడానికి, నువ్వెలాగిస్తావు అక్కడ నివేదికలు, నువ్వెలా తప్పుడు నివేదికలు ఇస్తావు, నీ మీద దాడులు చేశారని టీఎంసీ కార్యకర్తలు చేశారని నువ్వు ఎలా చెప్పగలుగుతావు అంటూ ఆయన మీద మళ్ళీ నిరసనలు తెలిపారు. మరి కొంతమంది ఏమొచ్చేసి రాళ్లతో దాడులు చేశారు. ఆ దాడులు చేసినటువంటి వారి పేర్లు దుండగలు. అంతే, పశ్చిమ బెంగాల్ మొత్తం ఇంతే. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ నాయకులు ఎవరికైనా వ్యతిరేకంగా, లేకపోతే హిందువుల మీద వ్యతిరేకంగా, లేకపోతే ఇంకా ఏదైనా చేశారనుకోండి, వాళ్ళ పేరు దుండగలని వస్తుంది అనమాట. పేర్లు బయటికి రావు, దుండగలనే బయటకు వస్తుంది. ఇదే అక్కడ పోలీస్ వ్యవస్థ చేస్తున్నటువంటి నిర్వాహకం. పోలీసు వ్యవస్థ మొత్తం కూడా అక్కడ టీఎంసీకి దాసోహం అయిపోయింది.